స్టాప్. ఆడియన్స్ ఎవరు హెల్ప్ చేయొద్దు దయచేసి.
ముకుంద.
Mukunda right answer. Baahubali ఒక్క డైలాగ్ అయినా చెప్పాలి, ఎవరిదైనా అవ్వచ్చు, ఎన్ని ఆర్టిస్ట్, హీరో హీరోయిన్ అనే కాదు.
నా కొడుకు.
నెంబర్ పదమూడు.
దిగ్గజమైనటువంటి లక్ష్మి గారితో చిన్న యాక్టింగ్, చిన్న నాటకం చేస్తారు. దాన్ని మీరు గమనించి సరైన ఆన్సర్ ఇవ్వగలరు.
లక్ష్మణ్ ని చూడాలి. ఓకే, సినిమా పేరు చూడండి, ఈడ ఒక సాంగ్, ఆ సినిమాలో ఉన్న సాంగ్ కి హుక్ మూమెంట్ ఇది. చూడండి, మళ్ళీ వేస్తాడు.
దేవత కరెక్ట్. పార్వతి టీం నాలుగు మార్కులు. టీం టూ ఏ దుర్గమ్మ ఆరు మార్కులు. టీం త్రీ చంద్రావతి నాలుగు మార్కులు. టీం ఫోర్ పున్నప్ప నాలుగు మార్కులు. టీం ఫైవ్ గౌరీ ఐదు మార్కులు. టీం సిక్స్ శ్రావణి సెవెన్ ఏడు మార్కులు.
ఈ రౌండ్ ముగిసేసరికి టీమ్ సిక్స్ సెవెన్ మార్క్స్ తో ముందుంది. ఇప్పుడు ఆట అయిపోయింది అనుకోకండి, చాలా రౌండ్లు ఉన్నాయి, మీరు ముందుకు వెళ్ళొచ్చు.
ఫస్ట్ రౌండ్ లో మరి నిలువదే మరి మనసులు చూసి.
ఓకే, శతమానం భవతి రైట్ ఆన్సర్. మీరు పక్క టీం కనిపించకుండా చూసుకోండి. ఆ సీరియల్ పేరు కావాలి. అన్ని సీరియల్ సీరియల్ క్విజ్ ఇది. నెంబరు నెంబర్ తీసుకోండి.
యోగి ఆర్పించి.
ముప్పై నెంబర్ల లోపు మీకు నచ్చిన నెంబర్ కోరుకోండి. తొమ్మిది. ఓకే ఓకే ఓకే, ఒక్కొక్క క్వశ్చన్ వస్తుంది.
ఒకసారి వినండి. రమేష్ తో కలిసి మేము ముగ్గురు అన్నదమ్ములం. వినాలి అందరూ. రమేష్ తో కలిపి మేము ముగ్గురు అన్నదమ్ములం. మా మొదటి అన్నయ్య పేరు సోమవారం, రెండో అన్నయ్య పేరు మంగళవారం అయితే మూడవ మూడవ వాడి పేరేంటి? బుధవారం. Wrong answer. Question వినాలి. నక్కకు భార్య అయితే నక్క కూతురు భర్త అయిన కుక్క పిల్లికేమగును? సరిగా వినండి. ఉండాలి ఉండాలి. ఒకసారి ఒకసారి అలాగే ఇక్కడే ఉండండి. First prize team number two. Already వీళ్ళకి తెలుసు కానీ చెప్పుకోలేకపోయారు. వీళ్ళకి తెలుసు, మైనస్ లేక ముందు చెప్పాల్సింది. Team number two first prize, team number six second prize. ప్రైజులు ఉన్నాయి, ఒక్క నిమిషం పట్టుకెళ్ళిపోతారు.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం ఆగండి.